Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మధు ఒక షాప్లో తనకి కావలసిన పుస్తకాలు కొనుక్కుంటూ ఉంటుంది. అప్పుడే ఒక కుర్రాడు మధు దగ్గరికి వచ్చి, మేడం నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, ఒకసారి మీ ఫోన్ ఇస్తారా అని అడుగుతాడు. దాంతో మధు స్వప్న ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అప్పుడే ఆ కుర్రాడు, ప్లీజ్ మేడం, మా నాన్నకి హెల్త్ బాగోలేదు, మా అమ్మకి ఫోన్ చేసి ఒకసారి మాట్లాడాలి, ప్లీజ్ మేడం అని బ్రతిమలాడేసరికి మధు పాపమని అతనికి తన ఫోన్ ఇస్తుంది. మధు షాపతంతో మాట్లాడుతూ ఉంటే ఇక ఆ అబ్బాయి మాత్రం మధు వైపు దొంగ చూపులు చూస్తూ పక్కకి వెళ్ళి వేరే ఎవరికో ఫోన్ చేసి మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత ఆ ఫోన్ నెంబర్ని డిలీట్ చేస్తాడు. మధు తన వైపు చూడని సమయంలో తన జేబులో నుండి ఏవో ప్యాకెట్స్ తీసి మధు ఫోన్ పౌచ్లో సీక్రెట్గా పెడతాడు. తర్వాత ఏమీ తెలియనట్టే మధు దగ్గరికి వెళ్ళి, thank you madam, thank you so much అని అనగానే it's okay అని మధు తన మొబైల్ని తీసుకుంటుంది. మధు తన మొబైల్ని తీసుకొని అక్కడి నుంచి కాలేజ్కి వెళ్ళిపోతుంది. ఇక ఆ కుర్రాడు మాత్రం మధు వైపే నవ్వుతూ చూస్తూ ఉంటాడు. వెంటనే తన ఫోన్ తీసి ఎవరికో ఫోన్ చేసి, అన్నా మీరు చెప్పినట్టే చేశాను అని అనగానే ఇక నాయక్ నవ్వుతూ, ఓకే మిగతాదంతా నేను చూసుకుంటాను అని ఫోన్ కట్ చేస్తాడు. పక్కనే ఉన్న నాగవల్లి, ఏంటి నాయక్, ఏంటి విషయం? మేడం, మనం అనుకున్నది పర్ఫెక్ట్గా జరుగుతుంది, మీరు అనుకున్నట్టు ఆ మధు ఎగ్జామ్ రాయదు అని అనగానే నాగవల్లి, నాకు కావలసింది కూడా అదే నాయక్, అది నన్ను ఎంతగానో అవమానించి బాధ పెట్టింది, అంతకంత అనుభవించేలా చేయాలి అని నాగవల్లి కోపంగా మాట్లాడుతుంది. క్లాస్ రూమ్లో స్టూడెంట్స్ అందరూ కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే స్వప్న మధుతో, మధు నాకు చాలా టెన్షన్గా ఉంది అని అనగానే, టెన్షనా దేనికి స్వప్న అని అంటూ ఉంటే, దేనికి అంటావేంటే, ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, ఎన్ని రోజులు ఏదో టైంపాస్గా కాలేజ్కి వచ్చాను, ఇప్పుడు ఎగ్జామ్స్ అంటే భయం వేస్తుందే అని అనగానే, భయం దేనికి స్వప్న, అని అంటుంది. నీకేంటే, నువ్వు కాలేజ్ టాపర్వి, నీకు ఎగ్జామ్స్ అంటే భయం ఉండదేమో, కానీ నేను యావరేజ్ స్టూడెంట్ని, నేను ఎగ్జామ్ ఎలా రాయాలి అని అంటూ ఉంటే, చూడు స్వప్న, ఈ భయం మొదటి నుండి ఉండాలి. ఎగ్జామ్ రేపు మాపు అన్నాగా ఇంత టెన్షన్ పడితే ఎలా చెప్పు, అయినా టెన్షన్ పడకు, పేపర్ ఈజీగానే వస్తుందిలే అని స్వప్నతో చెప్తూ ఉంటుంది. మ్యాడీ మధు వైపు చూసి నవ్వుతూ ఉంటాడు. ఇంతలోనే ఇక లెక్చరర్ క్లాస్ రూమ్కి వస్తాడు. డియర్ స్టూడెంట్స్, త్వరలోనే మీకు యాన్యువల్ ఎగ్జామ్స్ రాబోతున్నాయి. మీరందరూ బాగా చదువుకొని ఎగ్జామ్ బాగా రాయండి, అందరికీ ఆల్ the best అని అనగానే స్టూడెంట్స్ అంతా కూడా thank you sir అని చెప్తారు. ఓకే ఓకే, ఎగ్జామ్ రాయాలంటే ముందు మీకు హాల్ టికెట్స్ ఇవ్వాలి కదా, ఈరోజు మీ అందరికీ హాల్ టికెట్స్ ఇస్తున్నాను అని ఇక ఒక్కొక్కరి హాల్ టికెట్ పేరు చదువుతూ వాళ్ళకి హాల్ టికెట్స్ ఇస్తూ ఉంటాడు. అందరికీ హాల్ టికెట్ వస్తుంది. ఇంతలోనే మధు సీరియల్ కూడా రావడంతో మధు అని పిలవగానే మధు తన హాల్ టికెట్ తీసుకోవడం కోసం లెక్చరర్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలోనే అక్కడికి పోలీసులు వస్తారు. ఎక్స్క్యూజ్ మీ సార్ అని అనగానే అందరూ పోలీసుల వైపు చూస్తారు. పోలీసులు కాలేజ్కి రావడం చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక లెక్చరర్, ఏంటెస్ఐ గారు ఇలా వచ్చారేంటి అని అనగానే, సార్ మాకు మీ కాలేజ్ నుండి కంప్లైంట్ వచ్చింది, అందుకే ఎంక్వైరీ కోసం వచ్చాము అని అనగానే, మా కాలేజీ నుండి కంప్లైంట్ రావడమా, దేని గురించి? సార్ మీ కాలేజీలో ఎవరో డ్రగ్స్ సేల్ చేస్తున్నారని, డ్రగ్స్ యూజ్ చేస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే మేము ఎంక్వైరీ కోసం వచ్చాం అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక లెక్చరర్, ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు మీరు, మా కాలేజ్ గురించి తెలుసుకునే వచ్చారా? ఇక్కడ మేము చాలా స్ట్రిక్ట్గా ఉంటాం, అలాంటిది మా కాలేజీలో డ్రగ్స్ అమ్మడం ఏంటి, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని అనగానే, సార్ ప్లీజ్ మాకు కోఆపరేట్ చేయండి, మాకు కంప్లైంట్ వచ్చినప్పుడు మేము ఎంక్వైరీ చేయాలి కదా, ఎంక్వైరీ చేసి నిజంగా ఎలాంటి ప్రాబ్లం లేకపోతే మేమే వెళ్ళిపోతాము అని అనగానే ఇక అందరూ సైలెంట్గా చూస్తూ ఉంటారు. ఓకే మీ డ్యూటీ మీరు చేయండి అని లెక్చరర్ చెప్తాడు. ఇక ఎస్ఐ కానిస్టేబుల్స్ లోపలికి వచ్చి ఇక్కడ మధు అంటే ఎవరు అని అంటాడు. అది విని మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మ్యాడీ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటే ఇంతలోనే మధు, నేనే సార్ మధు అని అంటుంది. నీ మీదే మాకు కంప్లైంట్ వచ్చిందమ్మా అని అనగానే మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మ్యాడీ కూడా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతాడు.
ఇంతలోనే లెక్చరర్ ఎస్ఐ గారు, ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నారు? ఈ అమ్మాయి మా కాలేజ్ టాపర్, చాలా పద్ధతి గల అమ్మాయి. అలాంటి అమ్మాయి మీద మీకు కంప్లైంట్ రావడం ఏంటి? అది కూడా డ్రగ్స్ విషయంలో. ఎవరో కావాలనే మిమ్మల్ని మిస్లీడ్ చేశారు అని అనగానే, ప్లీజ్ సార్ మమ్మల్ని ఎంక్వైరీ చేయనివ్వండి అని చెప్పి మధుని అడుగుతూ ఉంటారు. నువ్వు చెప్పమ్మా. ఏంటి సార్ ఏం చెప్పాలి? నేను డ్రగ్స్ తీసుకోవడం ఏంటి? అసలు నాకేం తెలీదు అని మధు అంటూ ఉంటే, ఒకసారి నీ ఫోన్ చూడాలి అని అనగానే మధు ఇదిగోండి సార్ చూడండి అని తన ఫోన్ని పోలీసులకి ఇస్తుంది. అందులో ఆ కుర్రాడు మాట్లాడిన నెంబర్ డిలీట్ చేసి ఉండడం చూసి, సార్ ఈరోజు ఉదయం మాట్లాడిన ఫోన్ కాల్ని ఈ అమ్మాయి డిలీట్ చేసింది అని అనగానే, ఏంటమ్మా కాల్ ఎందుకు డిలీట్ చేసావు? నువ్వు ఇందులో డిలీట్ చేసినా నువ్వు చేసిన పర్సన్ మా దగ్గరే ఉన్నారు. నీ ఫోన్ నెంబర్ నుండే అతనికి ఫోన్ వచ్చింది. డ్రగ్స్ కావాలని, డ్రగ్స్ ఇంకా ఎక్కువ కావాలని కాలేజీలో చాలామందికి కావాలంటున్నారని నువ్వే మాట్లాడావు కదా అని అనగానే మధు షాక్ అయిపోతుంది. మ్యాడీ కూడా షాక్ అయిపోయి, సార్ ఏం మాట్లాడుతున్నారు మీరు? మా మధు అలాంటిది కాదు, మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని అనగానే, చూడండి సార్ ఇక్కడ మాకు కంప్లైంట్ వచ్చింది, దాని గురించి ఎంక్వైరీ చేయాలి కదా, నువ్వు చెప్పమ్మా. లేదు సార్ నేను ఎవరితోనూ ఫోన్ మాట్లాడలేదు అని అనగానే ఇక అందులో ఒక కానిస్టేబుల్, సార్ ఈ ఫోను ఏదో బరువుగా ఉంది అని ఇక ఫోన్ పౌచ్ ఓపెన్ చేసి చూస్తాడు. అలా ఓపెన్ చేసి చూసేసరికి మధు ఫోన్ పౌచ్లో డ్రగ్స్ ప్యాకెట్స్ కనిపిస్తాయి. అది చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మధునే కాదు, మ్యాడీ, లెక్చరర్స్, కాలేజీలో ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక లోహి, శ్రేయ ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుని ఏంటిది అసలు మధు గురించి ఇలా చేయడం ఏంటి అని అనుకుంటూ ఉంటారు. ఇక మ్యాడీ కూడా షాక్ అయిపోయి ఏంటి మధు ఇది అని అనగానే, మ్యాడీ ప్లీజ్ ఇవి నా ఫోన్లోకి ఎలా వచ్చాయో నాకు తెలీదు, నన్ను నమ్ము మ్యాడీ అని అనగానే, ఏంటి మధు నువ్వేంటో నాకు తెలీదా, ఇదంతా ఎవరో కావాలనే చేశారు సార్, ప్లీజ్ సార్ ఇదంతా ఎవరో కావాలని చేశారు, మా మధు అలాంటిది కాదు, తనని వదిలేయండి అని అనగానే, చూడండి మిస్టర్ ఇక్కడ మాకు అక్కడ ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇక్కడ మాకు సాక్ష్యాలు దొరికాయి, ఇలా రెడ్డి హ్యాండెడ్గా పట్టుకున్న తర్వాత కూడా మేము ఆ అమ్మాయిని అరెస్ట్ చేయకుండా ఎలా ఉంటాము అని అనగానే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు.
ఆ అమ్మాయి నిజంగా తప్పు చేయందే అయితే తన ఫోన్లో ఇంత సీక్రెట్గా డ్రగ్స్ ప్యాకెట్స్ ఉండడం ఏంటి అని అంటూ ఉంటే అందరూ మధు గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి మధు మ్యాడీ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక లెక్చరర్, ఏంటమ్మా మధు, నువ్వు చాలా మంచి స్టూడెంట్ అనుకున్నాను, పద్ధతి గల అమ్మాయి అనుకున్నాము, అలాంటిది నువ్వు ఇలాంటి పనులు చేయడం ఏంటి అని అంటూ ఉంటే, సార్ ప్లీజ్ సార్, నాకే పాపం తెలీదు, ఇవి నా ఫోన్లోకి ఎలా వచ్చాయో కూడా నాకు తెలీదు అని అంటూ ఉంటే, ఏంటమ్మా ఫోన్ నీదే కదా, నీకు తెలియకుండా నీ ఫోన్లో ఆ డ్రగ్స్ ప్యాకెట్స్ ఎవరు పెడతారు? నువ్వు చెడిపోయిందే కాకుండా ఈ స్టూడెంట్స్ అందరినీ చెడగొడుతున్నావా? మా కాలేజ్ పరువు తీయడానికే మా కాలేజీలోకి వచ్చావా అని మధుని మాటలు అంటూ ఉంటే మధు ఏడుస్తూ ఉంటుంది. ఇక పోలీసులు కానిస్టేబుల్స్ ఆ అమ్మాయిని అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకురండి అని అనగానే మధు ఏడుస్తూ ఉంటుంది. ప్లీజ్ సార్, నాకేం తెలీదు అని అంటూ ఉంటే ఇక పోలీసులు తీసుకెళ్తూ ఉంటారు. మ్యాడీ కూడా ప్లీజ్ సార్ ఆగండి సార్ అని అంటూ ఉంటే, చూడండి మిస్టర్, ఏదైనా ఉంటే స్టేషన్కి వచ్చి తేల్చుకోండి, రేపు ఈ అమ్మాయిని కోర్టుకి తీసుకెళ్తాం, ఇక్కడ దొరికిన సాక్ష్యాల ప్రకారం ఖచ్చితంగా ఈ అమ్మాయికి శిక్ష పడుతుంది, లైఫ్లో చదువుకోవడం కాదు కదా బయటికి కూడా రాదు అని చెప్పగానే ఇక మధు మ్యాడీ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. మధుని స్టేషన్కి తీసుకెళ్తారు. మ్యాడీ కూడా పోలీసుల వెనకాలే స్టేషన్కి వెళ్తారు. మధుని అరెస్ట్ చేసి సెల్లో వేయడం చూసి మ్యాడీ చాలా బాధపడతాడు. మధు మధు నువ్వేం బాధపడకు మధు, నీకేం కాదు అని అంటూ ఉంటే ఇక మధు, ప్లీజ్ మ్యాడీ నువ్వైనా నమ్ము, నాకు ఏ పాపం తెలీదు, అసలు నా ఫోన్లోకి ఆ ప్యాకెట్స్ ఎలా వచ్చాయో కూడా తెలీదు, ప్లీజ్ మ్యాడీ నన్ను ఎవరు నమ్మకున్నా పర్వాలేదు, కనీసం నువ్వైనా నమ్ముతావా అని అనగానే మధు, ఏంటి మధు ఆ మాటలు, నువ్వేంటో నాకు తెలీదా? ఈ ప్రపంచం మొత్తం నువ్వు తప్పు చేసావని చెప్పినా ఈ మ్యాడీ మాత్రం నమ్మడు, ఎందుకంటే నా బెస్ట్ ఫ్రెండ్ మధు ఎప్పుడూ తప్పు చేయదు, ఇదంతా కావాలని నిన్ను ఇరికించడానికే ఎవరో చేశారు, నువ్వు భయపడకు, ఎలాగైనా నేను నిన్ను బయటికి తీసుకొస్తాను, నువ్వు ఏ తప్పు చేయలేదని నిరూపిస్తాను అని మధుకి ధైర్యం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మ్యాడీ స్వప్న దగ్గరికి వెళ్ళి, స్వప్న నిన్న నువ్వు మధు ఇద్దరూ కలిసే కాలేజీకి వచ్చారు కదా, మధ్యలో ఏం జరిగింది అని అడగగానే స్వప్న, ఏం లేదు మ్యాడీ, మేమిద్దరం కాలేజీకి వస్తూ ఉంటే మధుకి కొన్ని బుక్స్ కావాలని ఒక షాప్ దగ్గర బుక్స్ తీసుకొని వచ్చాం అని అంటూ ఉంటే అప్పుడే స్వప్నకి ఒక విషయం గుర్తొస్తుంది. మ్యాడీ ఇంకొక ముఖ్యమైన విషయం అని అనగానే, ఏంటి స్వప్న అది?
మ్యాడీ, నేను మధు ఇద్దరం షాప్లో బుక్స్ కొనేటప్పుడు ఒక కుర్రాడు మధు దగ్గరికి వచ్చి ఫోన్ ఇవ్వమని చెప్పాడు. వాళ్ళ ఫాదర్కి బాగోలేదని వాళ్ళ మదర్తో మాట్లాడాలని చాలా బాధగా అడిగాడు. దాంతో మధు ఆ అబ్బాయికి ఫోన్ ఇచ్చింది. ఆ అబ్బాయి పక్కకి వెళ్ళి ఫోన్ మాట్లాడి మళ్ళీ మధు ఫోన్ తనకిచ్చేశాడు. బహుశా ఈ గ్యాప్లోనే ఆ అబ్బాయి ఇదంతా చేసుంటాడు. ఇదంతా కావాలనే ఎవరో మధుని ఇరికించడానికే చేశారు మ్యాడీ, ఖచ్చితంగా ఆ కుర్రాడే ఇదంతా చేశాడు అని అనగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఏంటి స్వప్న నువ్వు చెప్పేది? అవును మ్యాడీ, ఆలోచిస్తే నాకు ఇప్పుడు అనిపిస్తుంది నిజంగా మధు ఏ తప్పు చేయలేదు, ఆ అబ్బాయే ఇదంతా చేశాడు అని అనగానే అయితే మీరు ఏ షాప్లో బుక్స్ తీసుకున్నారు అని అడుగుతాడు. ఇక స్వప్న పద మ్యాడీ చూపిస్తాను అని మ్యాడీని మధు వాళ్ళు బుక్స్ కొన్న షాప్ దగ్గరికి తీసుకెళ్తుంది. అక్కడికి వెళ్ళి ఆ షాప్ అతన్ని అడిగితే మాకేం తెలియదని చెప్తాడు. దాంతో ఏం చేయాలో అర్థం కాక మ్యాడీ స్వప్న ఇద్దరూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఎలా స్వప్న, వాణ్ణి ఎలా పట్టుకోవాలి? నువ్వు వాణ్ణి చూస్తే గుర్తుపడతావా? హా మ్యాడీ, గుర్తుపడతాను, వాడి మొహం నాకు బాగా గుర్తుంది అని అనగానే కానీ ఎలా ఎలా అని ఆలోచిస్తూ ఉంటే ఇంతలోనే అక్కడే ఉన్న ఒక సీసీ కెమెరా కనిపిస్తుంది. అది చూసి ఎస్, ఖచ్చితంగా ఈ కెమెరాలో వాడెవడో రికార్డ్ అయ్యే ఉంటుంది అని ఇక ఆ షాప్ అతనితో, అన్న ఒక్కసారి ఆ సీసీటీవీ ఫుటేజ్ని ప్లే చేసి చూస్తారా అని అనగానే సరే అని సీసీటీవీ ఫుటేజ్ని ప్లే చేసి చూస్తూ ఉంటారు. అలా చూస్తూ ఉంటే మధు స్వప్న ఇద్దరూ షాప్కి రావడం, బుక్స్ తీసుకోవడం, అలా బుక్స్ తీసుకుంటూ ఉంటే ఆ అబ్బాయి వచ్చి మధు ఫోన్ ఇవ్వమని రిక్వెస్ట్ చేయడం అదంతా కూడా ఆ సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అవుతుంది. ఆ కుర్రాడు పక్కకు వెళ్ళి మధు వైపు దొంగతనంగా చూస్తూ ఫోన్ మాట్లాడడం, తర్వాత డిలీట్ చేయడం, అందులో డ్రగ్స్ ప్యాకెట్ పెట్టడం అంతా కూడా రికార్డ్ అయి ఉంటుంది. అది చూసి మ్యాడీ స్వప్న ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మ్యాడీ, నేను చెప్పాను కదా, వీడే వీడే వాడు, వీడే ఇదంతా చేశాడు అని అనగానే ఇక మ్యాడీకి చాలా కోపం వస్తుంది. వీణ్ణి ఎలాగైనా వెతికి పట్టుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇక వాడి ఫోటో తీసుకొని చుట్టుపక్కల అందరినీ కూడా వాడి గురించి ఎంక్వైరీ చేస్తారు స్వప్న మ్యాడీ. అలా ఎంక్వైరీ చేస్తూ ఉండగా ఒక అతను అతన్ని చూశానని, ఎప్పుడూ కూడా ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేస్తూ డ్రింక్ చేస్తూ ఉంటాడని చెప్తాడు. అది విని మ్యాడీ, ఓకే సార్, వీడు ఎక్కడుంటారో చెప్పగలరా అని అనగానే, రోజు సాయంత్రం తాగడానికి పక్కనే ఉన్న బార్కి వస్తాడు బాబు, ఖచ్చితంగా వాడు మీకు అక్కడ కనిపిస్తాడు అని చెప్పగానే ఇక Maddy okay sir thank you అని ఆ బార్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. కాస్త చీకటి పడుతూ ఉండగా ఆ అబ్బాయి అయితే తాగడానికి బార్కి వస్తూ ఉంటాడు. అతన్ని చూసి మ్యాడీకి చాలా కోపం వస్తుంది. ఇక వాడు బార్లో కూర్చొని డ్రింక్ చేస్తూ ఉంటే మ్యాడీ వాడి దగ్గరికి వెళ్తాడు. వాడు తాగే డ్రింక్ని పక్కకి నెట్టేస్తాడు. అది చూసి, ఏయ్ ఎవర్రా నువ్వు, నా నోటికాడి మందుని పడేశావు అని అనగానే, రేయ్ పాపం అమాయకురాలా అయిన అమ్మాయిని అరెస్ట్ చేయించి నువ్వు ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నావా అని అనగానే, ఏయ్ ఎవరి గురించి నువ్వు మాట్లాడేది అని అంటూ ఉంటాడు. ఈరోజు ఉదయం మీ అమ్మగారికి హెల్త్ బాగోలేదని మధు దగ్గర ఫోన్ తీసుకొని ఎవరికో ఫోన్ చేసి తనని ఈరోజు డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యేలా చేసావు కదరా, ఆ అమ్మాయి గురించే మాట్లాడుతున్నాను అని అనగానే ఇక ఆ కుర్రాడు భయపడిపోతాడు. ఇక ఒక్కసారిగా అక్కడి నుంచి పారిపోతూ ఉంటే మ్యాడీ వాణ్ణి పరిగెత్తుకుంటూ వాణ్ణి పట్టుకుంటాడు. బాగా చిత్తకొట్టి, చెప్పరా ఎందుకు ఇలా చేశావు అని అనగానే, ఎవరో నాకు డబ్బిస్తానని చెప్పారు, ఇలా చేస్తే నాకు రెండు లక్షలు ఇస్తానని చెప్పారు, అందుకే డబ్బుకి కక్కుర్తిపడి నేను ఇలా చేశాను, కానీ ఆ అమ్మాయికి నాకు ఎలాంటి పగలేదు అని అనగానే, ఎవరు చేయించారు నీతో, ఎవరు చేయించారు నీతో ఈ పని అని అనగానే, తెలీదు సార్, ఫోన్ చేశారు, ఫోన్లోనే నన్ను కాంటాక్ట్ అయ్యారు, వాళ్ళని నేను ఎప్పుడూ చూడలేదు అని అనగానే, పదరా పాప నీ వల్ల అక్కడ మధు స్టేషన్లో ఏడుస్తూ ఉంది, పదరా అని మ్యాడీ ఇక ఆ కుర్రాన్ని స్టేషన్కి లాక్కెళ్తాడు. మ్యాడీ అతన్ని స్టేషన్కి తీసుకొచ్చేసరికి మధు సెల్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. మ్యాడీ అతన్ని తీసుకొచ్చి, ఎస్ఐ గారు వీడే వీడే మధుని కావాలని ఆ డ్రగ్స్ కేసులో ఇరికించాడు, కావాలంటే అడగండి చెప్పరా అని అనగానే ఇక ఆ కుర్రాడు నిజం మొత్తం ఎస్ఐ ముందు ఒప్పుకుంటాడు. నేనే సార్ కావాలని ఆ అమ్మాయిని ఈ కేసులో ఇరికించాను, నాకు ఎవరో ఫోన్ చేసి రెండు లక్షలు ఇస్తానని చెప్పారు, డబ్బుకి కక్కుర్తిపడి పాపం ఆ అమాయకమైన అమ్మాయిని నేనే ఇలా ఇబ్బంది పెట్టాను అని అనగానే ఇక ఎస్ఐ గారు ఆ ఆ కుర్రాన్ని స్టేషన్లో వేసి మధుని రిలీజ్ చేస్తారు. ఇక మ్యాడీ తన కోసం అంత రిస్క్ చేసి తనని బయటికి తీసుకొచ్చినందుకు మధు ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయి మ్యాడీని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. మ్యాడీ కూడా చాలా ఎమోషనల్ అవుతాడు. మధు ఏడవకు మధు, నీకేం కాదు అని అనగానే thank you Maddy, thank you so much. ఈరోజు నువ్వు లేకపోతే ఈ మధు ప్రాణాలతో ఉండేదే కాదు అని అనగానే మ్యాడీ, ఏంటి మధు ఆ మాటలు, తప్పు చేయనప్పుడు మనం ఎవరికి భయపడొద్దు, నువ్వు తప్పు చేయవని నమ్మాను, అది నిరూపించడం కోసమే ఇదంతా చేశాను అని అనగానే ఇక మధు, నాకు తెలుసు మ్యాడీ, ఈ ప్రపంచంలో నన్ను ఎవరు నమ్మినా నమ్మకపోయినా నా మ్యాడీ నమ్ముతాడని నా నిజం నా నమ్మకం నిజమైంది అని మధు ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఈ విషయం తెలుసుకొని నాగవల్లి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ మధుని ఏం చేద్దామన్నా మ్యాడీ ఆ మధుని కాపాడుతూనే ఉన్నాడు. ఈరోజు ఆ మధుని అరెస్ట్ అయ్యేలా చేసి ఎగ్జామ్ రాయకుండా దాన్ని అంతకంత దెబ్బతీయాలని చూశాను. అంత సక్రమంగానే జరిగింది. చివర్లో ఈ మ్యాడీగాడు వచ్చి దాన్ని సేవ్ చేశాడు. చూస్తుంటే మ్యాడీ దాని పక్కనున్నంత వరకు దాన్ని ఏమీ చేయలేమనిపిస్తుంది. తొందరగా మ్యాడీని ఇంటికి వచ్చేలా చేయాలి, తర్వాత దాని సంగతి చూడొచ్చు అని ఇక నాగవల్లి అనుకుంటూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.